Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యెషయా గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనము. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతి యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచునుండును, దానికి హాని చేయక తప్పించుచునుండును. దేవుడు ఆయన పిల్లల పట్ల తీసుకునేటటువంటి శ్రద్ధను, ఆయన పిల్లల పట్ల ఎల్లప్పుడూ కలిగి ఉండే జాగ్రత్తను ఆయన పిల్లలు గ్రహించేలాగున ఈ వచనములో దేవుడు మాట్లాడుతూ, పక్షులు ఎలాగైతే ఎగురుచు వాటి పిల్లలను కాపాడతాయో, వాటి పిల్లల కొరకైనటువంటి భద్రత కొరకైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటాయో, ఆ రీతిగానే సైన్యములకు అధిపతి అయినటువంటి నేను నిన్ను కాపాడేవాడను, నిన్ను విడిపించేవాడను, నిన్ను తప్పించేవాడనని తెలియచేస్తూ ఉన్నాడు. నిజమే, ఈ లోకంలో మనకు దేవుని యొక్క కాపుదల అవసరం, దేవుని యొక్క సహాయం కూడా అవసరం. ఆపదలతో నిండినటువంటి ఈ లోక ప్రయాణం అంతట్లోనూ కూడా ఆయన మనల్ని కాపాడేటటువంటి వాడు, ఆపదలలో చిక్కుకున్నప్పుడు మనల్ని విడిపించేటటువంటి వాడు, ఏ హాని చేయకుండా ఆ ఆపదలలో నుండి తప్పించుకునేటటువంటి మార్గాన్ని కూడా మనకు తెలియచూపి చేసేవాడుగా కూడా ఆయన ఉన్నాడు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, ఏ ఆపదల మధ్య ఉన్నావు, ఏ కష్టాల మధ్యలో గుండా ప్రయాణం చేస్తున్నావో జ్ఞాపకం చేసుకో. అక్కడ నీకు కావలసినటువంటి భద్రతను ఆయన ఇవ్వగలడు, నిన్ను విడిపించగలడు, తప్పించగలడు. అలాంటి శ్రద్ధ కలిగినటువంటి దేవుని యొక్క హస్తాలను ఆశ్రయించు, దేవుని వైపునకు పరిపూర్ణంగా తిరుగు. దేవుడి మాటల చేత మిమ్మలను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మాటల చేత బిడ్డలందరినీ కూడా బలపరిచి నీ వైపునకు తిరిగి నీ సహాయం పొందుకుని ఈ లోకంలో ముందు కొనసాగటానికి కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.